ఇప్పుడే ఇప్పుడు ఇట్లా ముందు ఎన్టీఆర్ సార్ హెల్ప్ చేయలేదు, ఇప్పుడైనా ఎన్టీఆర్ సార్ ఆ అబ్బాయికి హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం సార్. అట్లీస్ట్ ఆ అబ్బాయి మీ మీద ఇంత ప్రేమతో ఈ స్టోరీస్, డైలాగ్స్ ఇవన్నీ రాశారు కదా, ఇదన్నా ఒక్కసారైనా మీకు కనికరించండి సార్, ఆ అబ్బాయికి హెల్ప్ చేయండి sir, please sir.
Last time ఏం సహాయం చేయలేదా జూనియర్ ఎన్టీఆర్?
ఆహా లేదు సార్, చేయలేదు సార్. ఎన్టీఆర్ ఫ్యాన్స్ చేశారు సార్.
ఎన్టీఆర్ ఫోన్లో మాట్లాడారు కదా, సాయం చేస్తానని చెప్పి చేయలేదా?
ఎన్టీ ఆహా లేదు సార్, చేయలేదు సార్. ఎన్టీఆర్ ఫ్యాన్స్ వాళ్ళ వాళ్ళ ద్వారా మాకు టూ ల్యాక్స్ వచ్చింది sir, two lakhs fifty thousand దాకా వచ్చింది సార్ మాకు.
అసలు ఎన్టీఆర్ గారు మీకు చెప్పడం ఏం చెప్పారు చెప్పండి?
ఏం చెప్పారంటే అక్కడ మేము చూసుకుంటానమ్మా, నేను చూసుకుంటాను అని చెప్పి చెప్పారు సార్. ఎన్టీఆర్ సారు నాతో వీడియో కాల్ మాట్లాడిన తర్వాత నేను చూసుకుంటాను అని నేను చేస్తాను అని చెప్పారు సార్. తర్వాత మాకేం కాల్ చేయలేదు సార్, ఏం చూడలేదు సార్.
అంటే ఆయన ఫోన్లో మాత్రం చూశాడు అంతే.
ఫోన్లో వీడియో కాల్లో మాత్రమే చూశారు సార్. చూసి ఆ అబ్బాయికి ధైర్యం చెప్పారు, ధైర్యంగా ఉండండి అని చెప్పారు sir.
Fifty one lakhs government నుంచి వచ్చింది. మీరు నైన్ ల్యాక్స్ కట్టుంటే ఆ రోజే డిశ్చార్జ్ అయిపోయి ఉంటాడు అబ్బాయి. ఇప్పుడు ఎయిట్ ల్యాక్స్ అడిషనల్గా పడింది. ఈ ఎయిట్ ల్యాక్స్ ఎవరి పైన అనవసరంగా పడింది కదా అంటే ఆమెకు సమాధానం లేదు. సరే, ఈ లెవెన్ ల్యాక్స్ ఏం చేశారంటే నేనేదో అప్పు కట్టుకున్నానని చెప్పేదానికి మాకు కొద్దిగా ఫీల్ అయినాం. సరే, అది అయిపోయింది అనేసి చెప్పి నిన్న మళ్ళీ రెండు లక్షలు మాత్రమే కట్టింది, మిగతా అంతా మేము కట్టి సెటిల్ చేసిన ఎన్టీఆర్ గారి చొరవతో.
ఇది మేము ఇంత కట్టలేము, మాకు ఇది అంత ఆవిడ అనడంతో సిక్స్టీ ల్యాక్స్ సెటిల్మెంట్ అయింది. సిక్స్టీ ల్యాక్స్కి fifty one lakhs already issue అయిపోయింది అమౌంట్. నైన్ ల్యాక్స్ కడితే అబ్బాయి బయటకు వచ్చేసాడు. తను వచ్చి ఈ వీడియోలో మాట్లాడింది అంటే, మా అబ్బాయి బయటకు రాలేని పొజిషన్లో ఉన్నాడు, మీరు వచ్చి రిలీజ్ చే మా అబ్బాయిని డిశ్చార్జ్ చేయించండి అంది. డిశ్చార్జ్ వాళ్ళ చేతిలోనే ఉంది. అప్పటికి మనకి ఎటువంటి ఇంటిమేషన్ లేదు. సండే ఇది అయ్యింది, ఫ్రైడే అయితే సండే రోజు మనకు ఒక విషయం చెప్తే మండే రోజు మార్నింగ్ చెప్పి చెప్పగానే మండే రోజు మార్నింగే ప్రెస్ మీట్ పెట్టారు. ఇప్పుడు ఆమె దగ్గర వచ్చిన అమౌంట్ అయితే ఆమె ఫస్ట్ భయం ఏంటంటే నెక్స్ట్ త్రీ మంత్స్ ఆమెకు ఒక టూ టు త్రీ ల్యాక్స్ ఖర్చు అవుద్ది మెడికేషన్కి. ఏదన్నా త్రీ మంత్స్ కంటిన్యూ హాస్పిటల్కి తిరగాలి, చెన్నై టు చెన్నై డే డే కేర్కి ఇంటి నుంచి. ఈ త్రీ మంత్స్కి ఇప్పుడుతో ఇది క్లోజ్ అయిపోతే త్రీ మంత్స్కి డబ్బులు ఎలాగా అని చెప్పి ఆ అమౌంట్ ఆఫ్ చేసి ఇక్కడ డిశ్చార్జ్ చేస్తే అది త్రీ మంత్స్కి ఉపయోగపడుద్ది కదా అని చెప్పి ఆమె బాధతో ఆమె ప్రెస్ మీట్ ఏదో ఎవరో పక్కన సలహా ఇచ్చుంటారో పెట్టింది. ఆమె ప్రాబ్లం ఏంటంటే నెక్స్ట్ త్రీ మంత్స్ కోసం ఇది ఇలా బిల్డ్ అయింది. మనకి ముందే చెప్పుంటే అది ఫస్ట్ హీరో గారు మాట్లాడినప్పుడు ఈ ఇష్యూ దగ్గరికి వచ్చినప్పుడు ధైర్యంగా ఉండండి అమ్మా, ఇది మీకు ఏం ఇబ్బంది ఉండదు, మా ఫ్యా మా వాళ్ళకి చెప్తాను అని క్లియర్గా అన్నారు. కానీ ఎక్కడ టీవీ నైన్లో తమ్ములేలు పెట్టి ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో తమ్ములేని పెట్టేశారు, మోసం చేసిన ఎన్టీఆర్ ఇవన్నీ. అసలు నేను ఎక్కడ ఏది మాట్లాడిన కూడా మాట్లాడలేదు. అబ్బాయికి ధైర్యం చెప్పాడు ఆ రెండు మూడు నిమిషాల్లోనే ధైర్యం చెప్ అంటే ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు సో మచ్ ఇంత అమౌంట్ అవుతుంది, అబ్బాయి బయటకు వచ్చేదానంటే అది పర్సనల్గా చెప్పాలి కదా మనకి. మనకి చెప్పింది డెబ్బై ఏడు లక్షలు, యాభై ఒక్క లక్ష వచ్చింది. ఇరవై మీరు మీరు చూసుంటారు వీడియోలో కూడా, ఇరవై లక్షలు కట్టాలి, ఇరవై లక్షలు కట్టాలి. నేను చెన్నై వెళ్ళేసరికి అక్కడ అది లేదు.
డిసెంబర్ పంతొమ్మిది పద్దెనిమిది రోజుకి తొమ్మిది లక్షలు కడితే అబ్బాయి బయటకు వచ్చేస్తాడు. ఆ త్రీ ఫోర్ డేస్కి every day seventy thousand only బెడ్కి వేశారు కాస్ట్ మెడికేషన్కి. వాటి వల్ల ఎక్స్ట్రా అయింది. అవి కూడా మాట్లాడి హీరో గారితో చెప్తే మొత్తం అంతా నిన్న ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి సెటిల్మెంట్ అయిపోయింది. నైట్ లెవెన్ థర్టీకి తన్ని డిశ్చార్జ్ చేశారు. మొత్తం ప్రొసీజర్ అంతా మెడికేషన్ పెట్టి తనకి కొంచెం రాడ్స్ అవి పెట్టడంతో ఇన్ఫెక్షన్ ఉంది. ఆ ఇన్ఫెక్షన్ అన్ని క్లియర్ అయ్యేటప్పటికి మెడిసిన్ ఎక్కువ పెట్టాలి. త్రీ మంత్స్ రెగ్యులర్ డే కేర్కి రావాలి. అవన్నీ చూసి లెవెన్ థర్టీకి మా ఫ్యాన్స్ అందరూ కలిపి మేము అక్కడ ఉండి ఇంటికి చేర్చి ఆమె ఆయన ఇంట్లో కూర్చోబెట్టి అన్ని చే- ధైర్యం చెప్పి తీ- వచ్చాం. నెక్స్ట్ త్రీ మంత్స్ కూడా ఎటువంటి బ్లడ్ కావాలన్నా ఏమన్నా ఏదన్నా మేమే ఏర్పాటు చేస్తాం, ఇబ్బంది పడకండి అమ్మా, మీ ప్రా మీది మీరు చూసుకోండి, ఇక్కడైతే ఏమని సెటిల్మెంట్ చేసి బిల్లు ఆమె చేతిలో పెట్టి మేము తిరిగి వచ్చేయడం జరిగింది. దీంట్లో జరిగింది ఏంటంటే ఆమెను ఎవరో ప్రలోభ పెట్టుంటారు, ఇలా పెడితే తమ్మని వస్తుంది. ఇప్పుడు మన ఒక ఇష్యూ నడుస్తుంది టాలీవుడ్ మొత్తం హాట్ హాట్గా ఉంది. ఇప్పుడు ఎన్టీఆర్ అనే యాక్టర్ పేరు తీసుకొస్తే ఎవరన్నా పెడతారు దానికి, అది ఇంకా కొంచెం ప్రాబ్లం అయింది.